Samartha Sadguru Sainath మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ప్రతిరోజు నేను చెప్పేది వినకుండా అలక్ష్యం చేస్తున్నావు కదా, ఈ రోజైనా విను తల్లి, ఇది నీకు ఒక మంచి అవకాశం, ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మన కోసం అందిస్తున్న సందేశం, బిడ్డ, ప్రతిరోజు నేను చెప్పేది వినకుండా నువ్వు అలక్ష్యంగా నిర్లక్ష్యంగా ఉన్నావు. ఒక పని చేయాలని చేసి అది నెరవేరకపోతే నా మీద కోపంగా ఉన్నావు కదా తల్లి. నీ ప్రార్థనలకు నేనే స్పందించలేదని నువ్వు నిరుత్సాహపడిపోతున్నావు. నేను ఏది చేసినా అది నీ మంచి కోసమే అని నువ్వు తెలుసుకోలేవా? నీకు ఇప్పుడు కావలసినది భవిష్యత్తులో నీకు చెడు కలిగించేది అయ్యుంటుంది. అందుకే నేను ఆలస్యం చేస్తూ ఉన్నాను. తల్లి, నేను ఒక విషయం చెప్పాను అంటే అది పెద్దగా ఆరా తీయకుండా నువ్వు అందులో ఏదో ఒక మర్మం ఉందని గుర్తించు. సరైన నిర్ణయం తప్పకుండా ఏర్పడుతుంది. సరైన నిర్ణయం అసలు ఏంటి, ఎందుకు బాబా ఇలా చేశాడు అని నీకువే ఆలోచించు. ఇప్పుడు జరిగేది అన్యాయం, అధర్మం అనుకోకుండా కొద్దిగా మనసు పెట్టి విన్నావు అనుకో, నీ ఒక్కొక్క మాటకి అర్ధకి అర్థం ఉంటుంది. అర్థం లేని మాటలు ఈ sai మాట్లాడుతానా చెప్పు. నాకు ఇందుకు బ ఎంతమంది భక్తులున్నారు, ఎంతో సంతోషంగా ఉంటుంది. నీకు భయంగా ఉన్నప్పుడు, అసౌకర్యంగా ఉన్నప్పుడు మనసారా నన్ను తలుచుకో. నీకు వచ్చిన ఆరోగ్య సమస్యని, అలాగే నొప్పిని, బాధని అన్నిటినీ నేను తగ్గిస్తాను. అలాగే నీవు పడుతున్న బాధలకి, సమస్యలకు ఎదుర్కొనే విధానాన్ని, ధైర్యాన్ని నీకు నీ బాబా అందిస్తాను. నా భక్తులు జరిగే ఏదైనా సరే మంచి అయితే నేనే అందిస్తాను, చెడు అనుకో అది వాళ్ళకు జరగకుండా ఆపుతాను. నీ మంచి వరకే నేను ఆలోచిస్తున్నాను. నన్ను నమ్మిన వారు పూర్తిగా నన్ను నమ్మండి. మీకు కలిగే ప్రతీదీ చూసి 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 అన్నీ మంచిదిగానే ఇస్తాను. నా భక్తులు దేనికి కూడా ఒగసనవసరం లేదు తల్లి, దిగులు పడవద్దు. జరిగేవన్నీ నీకు అనుకూలంగా జరుగుతాయి. నీ గెలుపుకున్న సమస్యలలో అన్నిటినీ నేను ఎదిరిస్తాను. నిశ్చయంగా మంచే జరిగేలా చేస్తాను. నువ్వు నా ప్రాణం తల్లి. నువ్వు నీ నేను నీ తండ్రిగా, తల్లిగా నిన్ను నేను కాపాడుకుంటాను అని ఎన్నోసార్లు వాగ్దానం ఇచ్చాను. నీకు ఏది ఇవ్వలేదని ఎప్పుడు నన్ను కోప్పడవద్దు. నువ్వు కోప్పడి నా మీద చిన్నబుచ్చుకుంటే నాకు బాధగానే ఉంటుంది కదా. నా బిడ్డే, నా భక్తుడే ఇలా దూరంగా వెళ్ళాడు, నన్ను కాదనుకున్నాడు అంటే నాకు మనసుకి ఎంతో కష్టం వస్తుంది తల్లి. నువ్వు అనుక్షణం నిన్ను నేను కాపాడుకుంటున్నాను. అది నువ్వు నమ్మాలి, నువ్వు గుర్తించాలి. నా మీద కొద్దిగా కోపం తెచ్చుకో, అంతేకాని విరక్తి మాత్రం చెందకు. నేను ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను కదా, కానీ నువ్వే వినేగా లేవమ్మా. ఇప్పుడు చెబుతున్నాను, ఇప్పుడైనా కొంచెం మనసు పెట్టి అలక్ష్యం చేయకుండా విను. నీ అవసరం లేనిది నీకు ఇవ్వను తల్లి. దానికి ఒక కారణం కూడా ఉంటుంది. కొద్ది రోజులకు ఆ కారణం తెలుసుకొని అర్థం చేసుకుంటావు. కొద్ది కాలం మాత్రం నువ్వు ఓపికగా ఉండు. నీ బాబా ఉండగా నువ్వు భయపడిన అవసరం లేదు. నిన్ను ఎలాంటి స్థితిలో అయినా సరే నేను వదులుతానా? నీ అన్ని విషయాలలో పక్కబలంగా ఉంటాను. నీకు ధైర్యంగా మనోబలాన్ని, శక్తి బ మనోశక్తిని తప్పక అందిస్తాను. నీకేదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించి మంచి దారి చూపిస్తాను. నీ జీవితంలో మంచి మార్పులు, అద్భుతమైన శుభవార్తలు అందిస్తాను. అన్ని విషయాలు నీ వెనకే ఉండి నేను జరిపిస్తాను తల్లి, దిగులు వద్దు. నా బిడ్డవైన నిన్ను నేను కాపాడకపోతే ఎలా చెప్పు? ఇప్పుడు నువ్వు అనుభవించే కష్టమంతా సరే, నీ కర్మఫలం వల్లే అవన్నీ తొలగిపోతాయి. ఇక నీకు అంతా మంచి జరుగుతుంది. నీ ఆశలన్నీ పూర్తి చేసి నా కథలు, నా మాటలు వింటూ ఉండు. అన్ని పాపాలు అవే తొలగిపోతాయి. ఇక నీ చుట్టూ అదృష్టమే ఉంటుంది. నీ అన్ని జబ్బులు, రోగాలు తగ్గిపోయి నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. నీ చుట్టూ ఉన్న ఆపదలంతా కూడా దూరమైపోతాయి. ఆపద సమయంలో నీకు సాయపడటానికి నేను ఎప్పుడూ నీ పక్కనే ఉంటాను. నమ్మకం పోగొట్టుకోవద్దు. ఓపికను పెంచుకో, ఓర్పుని ఓపికను పెంచుకో. ఇక అంతా మంచిగా జరుగుతుంది అని నమ్మకాన్ని మరింతగా పెంచుకో. నిజమైన భక్తి ఉన్నవారికి ఎల్లవేళలా కాపాడే ఈ సాయి నా భక్తుడు అయినా నా బిడ్డవైన నిన్ను కాపాడకుండా ఎలా ఉంటాను? నీకు వచ్చిన కష్టాల నుంచి నేను కాపాడకపోతే ఎలా చెప్పు? నీది నాది ఏడేడు జన్మల బంధం తల్లి. నిశ్చయంగా సిరి సంపదలతో మంచి జీవితం నీకు అందిస్తాను. అందరూ శభాష్ అనేలాగా నువ్వు జీవిస్తావు. ఈ సాయి మాట తథ్యం. కాలం మారేటప్పుడు నువ్వు కూడా మారాలి. ఈ లోకం ఎలా ఉంటుంది, ఈ యొక్క జనాలు ఎలా ఉంటారో అని తెలుసుకోవాలి. అందరూ నీలాగా స్వచ్ఛంగా ఉంటారని అనుకోవద్దు. ఒక్కొక్క మనిషి ఒక్కొక్కలా ఉంటారమ్మా. అందరూ కూడా అవకాశవాదులుగా కొంతమంది ఉంటారు, నమ్మకంగా ఎవరో ఒకరు ఉంటారు. అలాంటి నమ్మకంగా నీకు అనుకూలంగా ఉండే వాళ్ళని ఎప్పుడూ వదులుకోవద్దు. ఎందువల్లంటే డబ్బు పోతే సంపాదించుకోవచ్చు, నా అనే మనుషుల్ని పోగొట్టుకుంటే ఎప్పుడూ సంపాదించుకోలేము. అందువల్ల నీ అనుకున్న వాళ్ళని ఎప్పుడూ కోప్పడవద్దు, చిన్నబుచ్చుకోవద్దు. వారిని నువ్వు దగ్గరకు చేర్చుకుని వాళ్ళని కష్టపెట్టకుండా చూసుకున్నావనుకో, నీకు ఎప్పుడూ వారు అండగా ఉంటారు. అంతేకాకుండా నీకు ఒక ధైర్యం, నా అన్న మనిషి ఉన్న ధైర్యం కూడా నీకుంటుంది. బిడ్డ, ఇక నీవు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా నిద్రపో. రేపటి నుంచి అద్భుత కాలం నీకు నేను ఆరంభిస్తాను కదా. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.